హాయ్ అండి, welcome back to my channel R K S kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో కమ్మటి పప్పుచారు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎన్నిసార్లు చేసినా ఎలా చేసినా టేస్టీగా ఉంటుంది. ఎలాంటి మసాలాలు వాడకుండా
టేస్టీగా ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం.
ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు,
కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకున్న తర్వాత
నాలుగు ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని, కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న
ములక్కాడ ముక్కలు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక వన్ మినిట్ మగ్గనివ్వండి.
ఒక నిమిషం తర్వాత మూత తీసి వన్స్ కలుపుకొని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోండి. ములక్కాయ ముక్కలతో వేయడం వల్ల సొరకాయ ముక్కలు సాఫ్ట్ అయిపోతాయి, అందుకని ఇప్పుడు వేసుకుంటున్నాము. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని ముక్కలకు పట్టేటట్లుగా మూత పట్టి ఒక వన్ మినిట్ మగ్గనివ్వండి. ఆఫ్టర్ వన్ మినిట్ ఇలా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి. కారానికి తగ్గట్లుగా వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక వన్ మినిట్ ఉడికించుకోండి. ఇప్పుడు వన్ మినిట్ తర్వాత చింతపండు రసం పోసుకొని చింతపండు రసం ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా ఉడికిన తరువాత మనకి మనం ముందే ఉడికించి పెట్టుకున్న టమాటా కందిపప్పు మిశ్రమాన్ని పోపులో పోసుకొని, అలాగే ఏ గిన్నెతో అయితే చింతపండు రసం పోసుకున్నామో అదే గిన్నెతో రెండు గిన్నెల వాటర్ పోసుకొని, ఒకవేళ మీకు చింతపండు పులుపు లేకపోతే ఒక గిన్నె అయితే సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక
అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని మూత పెట్టుకోకుండా చారుని బాగా మసలనివ్వాలి.
ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చారు బాగా మసలాలి. అంతే, it's done. ఎంతో టేస్టీ అయిన పప్పుచారు రెడీ. నేను చేసిన స్టైల్లో ఈ పప్పుచారుని ట్రై చేసి కమెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.